మగని కాలమందు మగువ కష్టించిన సతు సుతుల కాలమందు సుఖమునందు. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు. కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. భర్త ఉండగా భర్త ఉన్న సమయంలో మగువ కష్టించి పనిచేసినప్పుడు పుత్రులు పెద్దగైన తర్వాత, బిడ్డలు పెద్దగైన తర్వాత వాళ్ళకి ఆమెకి సుఖం ఉంటుంది అనే సందర్భంలో కలిమిలేములు అనేవి అందరికీ ఉంటాయి అని వేమన గారు చెప్పడం జరిగింది. చిప్పలోన బడ్డ చినుకు ముత్యంబయ్యే, నీటబడ్డ చినుకు నీటగలిసే. భ్రా ప్రాప్తి గల్గు చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. మనకు ప్రాప్తి ఉన్నప్పుడు అది ఎట్లయినా మనకు దొరుకుతుంది. చిప్పలోన పడ్డ నీటి బిందువు ముత్యమైనట్లు, నీటిలో పడ్డ నీటి చినుకు నీటిలో కలిసిపోయినట్లు మనకు ఎలాంటి ప్రాప్తి ఉంటే అది ఎన్ని అడ్డంకులైనా మనకు దక్కక మానదు. తప్పులెన్నువారు తండోపతండంబు లుల్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, విశ్వదాభిరామ వినురవేమా. మనం ప్రతిరోజు నిత్యము ఎదుటి వాళ్ళ తప్పులే మనకు కనిపిస్తాయి కానీ మనలో తప్పులు మనకు కనిపించవు. అందరిలో కొన్ని మిస్టేక్స్ జరుగుతుంటాయి, వాటిని సవరించుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేగాని ప్రతిరోజు వేరే వాళ్ళ తప్పులను ఎంచుకుంటూ ఉండకూడదు. ఎద్దుకైనా గాని ఏడాది తెలిపినా మాట తెలిసి నడుచు మర్మమెరిగి. ఎద్దుకైనా గాని ఏడాది తెలిపినా మాట తెలిసి నడుచు మర్మమెరిగి. మొప్పే తెలియలేడు ముప్పైదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమా. ఎద్దుకైనా భాష రాని మాట రాని పశువుకైనా ఒక ఒక సంవత్సరము మనం అంటూ శిక్షణ ట్రైనింగ్ ఇస్తే మన మాట మన బాధ తెలిసి తను నడుచుకుంటుంది. మూర్ఖునికి ముప్పై ఏళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన ఫలితము వృధా. మూర్ఖుడు మూర్ఖుడే, అతనితో వాదనలు పెట్టుకోకుండా మనం ముందుకు సాగాలి అని వేమన చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.